అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెంలో జనసేన తెలుగుదేశం సంయుక్తంగా జరిగినటువంటి సభ విజయవంతమైనటువంటి నేపథ్యంలో ఆ సభకొచ్చినటువంటి జన సందోహాన్ని చూసి తాడేపల్లి ప్యాలెస్లో గుబులు మొదలైంది, వణుకు మొదలైంది. నిన్న నేను కూడా సభకు వెళ్ళాను. మూడు గంటల పాటు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల మేరకి లోపల సభ జరుగుతుంది. బయట నుంచి వచ్చినటువంటి ప్రజలు సభాస్థలికి రావటానికి వాళ్ళకి అవకాశం కుదరక రోడ్ల మీద మూడు నాలుగు గంటల సేపు వాళ్ళు వాహనాలను ఆపుకునేటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో ఏనాడు చూడనటువంటి పరిస్థితిని నిన్న మేము చూసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెట్టే సభలకి ఆర్టీసీ బస్సులు వాడతారు, ప్రైవేట్ కాలేజీల యొక్క వ్యాన్లు వాడతారు, అద్దె కార్లు వాడతారు. రకరకాలుగా ప్రభుత్వం మొత్తం వారి పరపతిని మొత్తం ఉపయోగించి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అంగన్వాడీల నుంచి, వాలంటీర్ల దగ్గర నుంచి, డ్వాక్రా సంఘాల నుంచి అందరినీ కూడా ఆ సభకు వచ్చే విధంగా యాభై నియోజకవర్గాల నుంచి ఆ సభకు అనేక విధాలుగా డబ్బులు ఇచ్చి రకరకాలుగా ఆ సభకి జనం తీసుకురావటానికి నానా పాట్లు పడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపిస్తే స్వచ్ఛందంగా మాకు ఆర్టీసీ బస్సులు ఇవ్వకపోయినా, ప్రైవేటు కార్లు ఇవ్వకుండా ఆపినా మా సొంత వాహనాల్లో ఇవాళ లక్షలాదిగా ప్రజలు తరలి వస్తున్నారంటే దానికి కారణం ఈ నియంత, ఈ యొక్క నిరంకుశ పాలన పోవాలి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం అండగా ఉండాలి, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఈనాడు ప్రజలందరూ కూడా తెలుగుదేశం జనసేన పెట్టినటువంటి సభలకి లక్షలాది మందిగా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారంటే ఇది ఒక గొప్ప సంకేతం. ఇవాళ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి సభలకి ఎంతమంది వచ్చినా వాళ్ళకున్న టెక్నాలజీ తోటి చాలామంది వచ్చారనేటువంటి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము నిజంగా అక్కడ ఉన్నటువంటి జనం ఎవరు వెళ్ళినా మీ వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లే రోడ్డంతా బ్లాక్ అయిపోయింది. ఇక్కడ సభలో ఎంతమంది ఉన్నారో సభకు బయట అంతకు రెండు వందల మంది ఉన్నారని మీ ఇంటెలిజెన్స్ రిపోర్టే మీకు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. నేను ఈ వైసీపీ నాయకులు సూటిగా అడుగుతూ ఉన్నాను, మీకెందుకయ్యా మా పొత్తుల గురించి అంత ఉలుకు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పక్క పక్కన కూర్చుంటేనే మీ పక్కలు తడిసే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంత భయపడుతున్నారంటే ఇక మా ఓటమి ఖాయమైంది. చంద్రబాబు గారు చెప్పారు, నిప్పుకు గాలి తోడైతే ఎంత భయంకరమైనటువంటి దహనకాండ అంటే ఆ ఆ మంటల్లో ఈ అవినీతి ప్రభుత్వం కాలి బూడిదైపోద్ది అని. కారణం ఏంటంటే ఈ రోజున వాళ్ళిద్దరి కలయిక కలవకూడదనేటువంటి ప్రయత్నం. నేను అడుగుతున్న వైసీపీ నాయకుల్ని, ఇవాళ మీరు మేమెన్ని సీట్లు పోటీ చేస్తే మీకెందుకు అంత భయం? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు చేస్తే మీకెందుకు అంత భయం? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నిన్న తాడేపల్లిగూడెంలో కూడా ఒకటే ప్రజలను అప్పీల్ చేశాడు. ఇవాళ మనం రాజకీయ పార్టీ పెట్టాం, ఒక గణనీయమైనటువంటి ఓట్ షేర్ ఉన్నటువంటి మన పార్టీ కేవలం సింగిల్గా కాదు. ఈ రోజున ఒక అరాచక ప్రభుత్వం ఈ రాష్ట్రం ఏలుతా ఉంది, ప్రజా ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి, ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు లేవు, ఒక్క పరిశ్రమ వచ్చే పరిస్థితి లేదు, ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పుతోటి ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి జగన్ రెడ్డి అన్నిటికీ మించి ఈరోజు జనసేన మీద, తెలుగుదేశం మీద, ఎస్సీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద, మైనారిటీల మీద, పేద వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడి దోపిడీ నరికట్టాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను కలవలసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఆవశ్యకత ఉన్నదని పదే పదే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే మీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజున ఆయన ఎన్ని సీట్లు పోటీ చేస్తారో మీకు అనవసరం. ఇవాళ మీ బతుకేంటి? ఇవాళ వైసీపీ వాళ్ళ బతుకు దారుణంగా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా ఆయన తీసుకొచ్చి ఒంగోలులో పెడతాడు, నెల్లూరు ఆయన తీసుకొచ్చి నరసరావుపేటలో పెడతాడు, కనిగిరి వాళ్ళని తీసుకొచ్చి నెల్లూరులో పెడతాడు. అసలు ఇది ఎప్పుడు రాష్ట్ర చరిత్రలో ఏనాడు కూడా ఏ ఒకటో అరసుటు ఎప్పుడో స్వాతంత్రం తర్వాత ఆనాటి పరిస్థితి రాజకీయ పరిస్థితుల్లో ఎక్కడో ఎక్కడో పోటీ చేసినటువంటి నేపథ్యాన్ని చూసాం. ఈ గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఎక్కడా చూడని రాజకీయ సోద్యం ఈనాడు జగన్మోహన్ రెడ్డి చూపిస్తూ ఉన్నాడు. దానికి కారణం ఏమిటంటే ఎవడు ఎక్కడ పెట్టినా ఓడిపోయేదే కాబట్టి ఒక ప్రయోగం చేద్దాం, ఒక ప్రయోగశాలగా మార్చుకున్నాడు. ఎందుకంటే ఈ ఐదేళ్ళు లక్షల కోట్ల అవినీతి సొమ్ము సంపద తనకు చేరిన తర్వాత ఈ ఎవడు గెలిస్తే ఏంటి, ఎవడు ఓడిపోతే ఏంటి, ఎవడు ఉంటే ఏంటి, ఎవడు పోతే ఏంటి అన్నటువంటి పద్ధతుల్లో ఈనాడు పాలన కొనసాగుతూ ఉంది, మార్పులు కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఐదుగురు రెడ్లే, ఉత్తరాంధ్ర రెడ్డే నాయకత్వం, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి రెడ్డి గారే, కృష్ణా గుంటూరు రెడ్డి గారే, అలాగే రాయలసీమ రెడ్డి గారే. మీరు ఏ రకంగా మాట్లాడతారు? నైతికంగా, సామాజిక అంశాల గురించి ఏ రకంగా మాట్లాడతారు? మీరు ఏకపక్ష పాలన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురు వారి సామాజిక వర్గ నాయకులతోటి పెత్తనం చేపిస్తూ ఉన్నారు. ఇక మా బలహీన వర్గాలలో కానీ మైనారిటీ వర్గాల్లో కానీ ఎవరు నాయకులు లేరు, వాళ్ళు సమర్థులు కారు అని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నాడు. ఇవాళ ఏదైతే వైసీపీలో ఉన్న బలహీన వర్గాలు మొత్తం కూడా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఉండలేము, ఈయన సీట్ ఇస్తే ఒక దండం, సీట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డికి పది దండాలు పెట్టే పరిస్థితులు ఇవాళ వైసీపీ నాయకులు ఉన్నారు. వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్కి పిలిచితే సీటు లేదని చెప్తే బాగుండు అనుకునేటువంటి పరిస్థితుల్లో వైసీపీ నాయకులు ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం నుంచి పోటీ చేయాలి, జనసేన నుంచి పోటీ చేయాలని అమితమైనటువంటి ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉన్నారు ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. అదే రకంగా జనసేన పార్టీ నాయకులు కూడా ఆ రకంగా ఉన్నారు. ఎందుకంటే రేపు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఈ ప్రజా సంపదను కాపాడాలి. ఈరోజు మద్యం మైను మాఫియాల నుంచి రాష్ట్రాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన మీద ఉన్నది. అవినీతి సొమ్ముతోటి, అక్రమాల సొమ్ముతోటి దౌర్జన్యంగా ప్రజాస్వామ్యాన్ని కొనొచ్చు అనేటువంటి పకటి కళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని జగన్ రెడ్డి పకటి కలలు కంటున్నాడు. ఈరోజు ప్రజలు చైతన్యవంతులు, ప్రజల ఆలోచన పరులు. ఇవాళ ఈ రాష్ట్రానికి విముక్తి కావాలి. స్వాతంత్రం కోసం ఏ రకంగా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఏ రకంగా పోరాటం చేసినాయో ఇవాళ జగన్మోహన్ రెడ్డిని దింపటానికి అందరూ కూడా ఏకమయ్యారు. ఈరోజు పొత్తుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఇవాళ ఎన్డీఏ పొత్తులు పెట్టుకుంది, ఇండియా కూటమి కొన్ని పార్టీలతో, ఎన్డీఏ కూటమి కొన్ని పార్టీలతో రేపు సార్వత్రిక ఎన్నికలు రాబోతా ఉన్నారు. అనేక రాష్ట్రాల్లో పొత్తులతో రాబోతా ఉన్నారు. మీతో పొత్తు పెట్టుకుంటానికి ఎవడు సిద్ధంగా లేడని చెప్పండి. ఆ ఏడు పేడవండి. ఇవాళ వైసీపీకి దగ్గర అవ్వటానికి ఎవడు సిద్ధంగా లేరు, ఏ పార్టీ సిద్ధంగా లేదు. ఎందుకంటే మునిగిపోయే పడవలో ఎవడో ఎక్కడో. అన్నిటికీ మించి నీ అరాచకమైనటువంటి వ్యక్తిత్వం, నీ రాచరికపు వ్యవస్థ వ్యక్తిత్వం. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే మహారాజు గారు లోపడుంటే ఏ మంత్రిని కలవు, ఏ ఎమ్మెల్యేని కలవు, ఏ ప్రజా సంఘాలను కలవు, ఏ ప్రజలను కలవు, ఏ ఉద్యోగస్తులను కలవు, నువ్వెవ్వరిని కలవు. ఒకవేళ నువ్వు తమరు బయటకు వస్తే మాత్రం పరదాలతోటి బయటకు వస్తాడు, ఆ పరదాల మధ్యలో వెళ్తాడు. కానీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ప్రజలకు ముఖం చూపించే పరిస్థితి లేదు. ఒక సభ పెట్టాడంటే దానికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సభ పెట్టి ఈ ఈ సభకు కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా వాడి, ఉద్యోగస్తులను వాడి, చివరికి అందరినీ వాడితే ఆ సభ మాకేదో విజయవంతమైందనేది మీకున్నటువంటి టెక్నాలజీ, మీకున్నటువంటి మీడియా ప్రచారాలు తప్ప ప్రజల హృదయాల్లో, ప్రజల మనసుల్లో ఎప్పుడు జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా, మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మాకు రక్షణ ఉంటుంది, ఈ రాష్ట్రం అప్పుల బారి నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ గిరిజన బిడ్డలు వచ్చారు, అడవి బిడ్డలు వచ్చారు. పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి జీవో నెంబర్ త్రీ వల్ల మాకు ఎన్నో ఉపయోగాలు జరిగినాయండి. మా బిడ్డలు స్కూల్కి వెళ్తే బట్టలు ఇచ్చారు, బట్టలు కుట్టుకూలు ఇచ్చారు, సబ్బులు ఇచ్చారు, నూనె ఇచ్చారు, బెడ్షీట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చి మా బిడ్డలకు అనేక రకాలుగా చదువుకుంటానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తే, జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ అడవి బిడ్డలకి, గిరిజన బిడ్డలకి కేవలం నాలుగు జతలు బట్టలు ఇచ్చేసి మీరే కుట్టించుకోండి, మీకు ఏ రకమైన సబ్బులు లేవు, నూనెలు లేవు, మీ తిప్పలు మీరు పడండి, చదివితే చదవండి, చదవకపోతే పోండి అని అంటున్నారు. కాబట్టి మా గిరిజన బిడ్డలు మా బిడ్డలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Jaganmohan Reddy why not one seventy five కాదు జగన్ రెడ్డి, అసలు మీరు ఊహకూడందని రిజల్ట్ను ప్రజలు మీకు ఇవ్వబోతా ఉన్నారు. మీరు ఊహించరు, నేను సంఖ్య చెప్పను, కానీ మీరు why not one seventy five అంటున్నారు కదా, మీకు అంత దమ్ముగా మాట్లాడుతున్నారు కదా, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కలయికను చూసి ఎందుకు భయపడుతున్నారు? అది ముందు ప్రజలకు చెప్పండి. మీ భయం ఎందుకు? మీ ఉలుకెందుకు? మీరు జగన్మోహన్ పవన్ కళ్యాణ్ గారిని ఏమనాలా, చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలా అనేటువంటి ఒక విధానం అనేది ప్రజలు అసహించుకుంటున్నారు. వాళ్ళు సభలు పెట్టుకుంటే, వాళ్ళు కలిస్తే మీకు నొప్పి ఏంటి? మీకు ఎందుకు నొప్పి? దానికి చెప్పండి సమాధానం. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించటం ఖాయం. ఇప్పటికే బెంగళూరులో ప్యాలెస్లో ఆయన రంగులు వేయిస్తున్నాడు, రిపేర్లు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ టు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు జగన్ రెడ్డి తప్ప ఇక ప్రజా జీవితంలో ఉండడు. అందుకనే జగన్ రెడ్డి చాలా తెలివిగా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి అన్నాడు. జగన్ రెడ్డికి తెలుసు, ఒక్కసారి జగన్ ఓటేస్తే జీవితంలో మళ్ళీ జగన్కు ఓటేయరన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాబట్టి ఒక్కసారే ఈ రాష్ట్రానికి ఒక్కసారే జగన్ రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఆలోచనతో, ఆకాంక్షతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
నిన్న సరిగా జరగలేదు మీటింగ్ అని చెప్తున్నారు, అసలు ఎవరు రాలేదు, జనసేన తాకట్టు పెట్టారని పేర్ని నాని అందరూ చెప్తున్నారు.
పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చ కనపడు. వాళ్ళకు మా ఆ జనాన్ని చూసి కళ్ళు బైర్లు కమ్మి మైండ్ బ్లాంక్ అయ్యి వాళ్ళ కళ్ళు కనపడట్లా, చెవులు వినపడట్లా. వాళ్ళు అలాగే మాట్లాడతారు. మేమే మా సభలు బ్రహ్మాండంగా జరిగినాయి, లక్షల మంది వచ్చారని వైసీపీ వాళ్ళు ఎందుకు చెప్తారు? మీ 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 సభలు ఏ రకంగా జరుగుతున్నాయో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వెళ్ళిన ప్రజలను పత్రికల వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారో సమాధానాలు మీకు అర్థమవుతూ ఉన్నాయి. నిన్న నేను వెళ్ళాను, అసలు మూడు కిలోమీటర్లు ఆగిపోయింది ట్రాఫిక్. అసలు లోపల ఎంతమంది ఉన్నారో మేము వెళ్ళడానికే రెండు గంటల సమయం పట్టింది లోపటికి. అసలు ప్రజలు సభాస్థలికి లోపలికి రావటానికి కుదరక లోపల ఎంతమంది ఉన్నారో అంత రెండు వందల మంది బయట ఉన్నారు. అది కళ్ళున్నోడికి కనపడుద్ది, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి కనపడదు. కాబట్టి ఇటు ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి కనపడదు. పనికి మాలిన మాటలు ఏదో జగన్ మెప్పు కోసం మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళు ప్రజల మెప్పు కోసం మాట్లాడటంలా.
అంటే సినిమా వాళ్ళు రాసిన స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్ చదివాడని చెప్తున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి పేపర్ చూడకుండా ఒక మాట మాట్లాడట్లే. ఆయనకి ఎవరు స్క్రిప్ట్ రాసిస్తా ఉన్నాడు? ఈయనకేమైనా త్రివిక్రమ శ్రీనివాస్ ఏమన్నా స్క్రిప్ట్ రాసిస్తున్నాడా జగన్ రెడ్డికి? ఎవరు ఏ ఏ రైటరు చెప్పమనండి. పవన్ కళ్యాణ్ గారు చూడకుండా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి మాట ఆయన పేపర్ పెట్టుకొని చూసే మాట్లాడుతున్నాడు. ఈయన స్క్రిప్ట్ రైటర్ ఎవరో ప్రజలకు చెప్పాలి.